ఓం శాంతి. ఈరోజు ఇరవయవ రోజు. మాస్టర్ సర్వశక్తివాన్ మహావాక్యము. ఇది బుద్ధి యొక్క డ్రిల్. ఎవరికైతే ఈ అభ్యాసం ఉంటుందో వారు డ్రిల్ చేయకుండా ఉండలేరు. ఈ ముఖ్యమైన అభ్యాసంను నిరంతరం సహజంగా చేసుకోండి. ఇలాంటి అభ్యాసకులు అనేక ఆత్మలకు సాక్షాత్కారం చేపించేవారు. సాక్షాత్ బాప్దాతా కనపడాలి. స్వమానము, నేను ఈశ్వరీయ అధికారంతో సంపన్నమైన మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మను.
मेरे हृदय में तेरी मूरत है बाबा, मेरी आँखों में तेरी सूरत है बाबा, मेरे हृदय में तेरी मूरत है बाबा, मेरी आँखों में तेरी सूरत है बाबा, तेरी दुआओं से जीवन सफल हो गए। मुझे ओम शांति में सब शांति मिल गई, मुझे ओम शांति में सब शांति मिल गई।
ओम शांति है मेरे जीवन का श्रृंगार। ओम शांति से मिले खुशियाँ पार। ओम शांति है मेरे जीवन का श्रृंगार। ओम शांति से मिले खुशियाँ पार। तेरी दुआओं से जीवन सफल हो गए। मुझे ओम शांति में सब शांति मिल गई। मुझे ओम शांति में सब शांति मिल गई। ओम शांति है मेरे जीवन का आधार। ओम शांति है मेरी स्मृति का सार। ओम शांति है मेरे जीवन का आधार। ओम शांति है मेरी स्मृति का सार। तेरी दुआओं से जीवन सफल हो गए। मुझे ओम शांति में सब शांति मिल गए। मुझे ओम शांति में सब शांति मिल गई। मेरे हृदय में तेरी मूरत है बाबा, मेरे आँखों में तेरी सूरत है बाबा, मेरे हृदय में तेरी मूरत है बाबा, मेरे आँखों में तेरी सूरत है बाबा, तेरी दुआओं से जीवन सफल हो गए। मुझे ओम शांति में सब शांति मिल गई। मुझे ओम शांति में सब शांति मिल गई। मुझे ओम शांति में सब शांति मिल गई। मुझे ओम शांति में सब शांति मिल गई।
యోగాభ్యాసం. బాబా శక్తిశాలి దృష్టితో నన్ను చూస్తున్నారు. బాబా యొక్క దృష్టి చాలా తేజోవంతంగా ఉంది. నేను ఒక్క సెకండు కూడా దృష్టి వైపు చూడలేకపోతున్నాను. బాబా నా లోపట ఉన్న చెత్తను మొత్తం కాల్చి బూడిద చేస్తున్నట్లు అనిపిస్తుంది. ఆత్మనైనా నాలో ఉన్నటువంటి వికారాల చెత్తను తన జ్వాలారూపీ కిరణాలతో నిండిన దృష్టి ద్వారా భస్మం చేస్తున్నారు. బాబా యొక్క జ్వాలా స్వరూపం ఎలా ఉంది? జన్మ జన్మాంతరాల వికారాలు అనే చెడును క్షణాల్లో భస్మం చేసే జ్వాలా స్వరూపం.
ఇలా నా ఆంతరిక శుద్ధి జరుగుతుంది. నాలో పరమాత్మ యొక్క ప్రకాశం సమాయించుకుంటుంది. నేను ఒక్క సెకండు కొరకు కూడా పరమాత్మ దృష్టి వైపుకు చూడలేకపోతున్నాను. అత్యంత అగ్నిస్వరూప కిరణాలు నిరంతరం పరమాత్మ నుండి నా ఆత్మపై పడుతున్నాయి. ఈ పరమాత్మ శక్తుల కిరణాలు నా అంతరంగంలో సమాయించుకుంటున్నాయి. నన్ను అనంతమైన శక్తిశాలిగా చేస్తున్నాయి. నేను స్వయంలో పరమాత్మ శక్తుల యొక్క లోతైన అనుభవం చేస్తున్నాను. నా శరీరము కాలుతున్న జ్వాలాముఖిగా అవుతుంది. ఇందులో నుండి అనంతమైన కిరణాలు వస్తున్నాయి. ఆ కిరణాల స్పర్శతోటే వికారాలు అనే ఆసూరి సంస్కారాల మలినం క్షణాల్లో భస్మం అవుతుంది. సర్వశక్తివంతుడైన తండ్రితో ప్రవహిస్తున్న కిరణాల సమూహము నా ఆత్మలోని అవగుణాలు, దుర్వ్యసనాలు, ఆసూరి సంస్కారాలపై నిరంతరం వర్షిస్తున్నాయి. మరియు నాలోని ఆసూరి సంస్కారాలు ప్రళయమవుతున్నాయి.
ఇప్పుడు ఈ జ్వాలా కిరణాలు నా నుండి బయటికి ప్రవహించటం మొదలయ్యింది. నా దేహము ప్రకాశవంతంగా పరివర్తన చెందుతుంది. మరియు అందులో నుండి ప్రవహిస్తున్న సుందరమైన జ్వాలా కిరణాల సమూహము ఎక్కడెక్కడికి వెళుతూ ఉంటే అక్కడ చుట్టుపక్కల వాతావరణం ఆసూరి విషయాల ప్రళయం అవుతున్నాయి. చెత్త మొత్తం కాలి భస్మం అవుతుంది. మరియు ఆ కిరణాలలోనే కలిసిపోతున్నాయి. ఇప్పుడు ఈ కిరణాలు చిక్కటి లావా రూపంలో పరివర్తన చెందుతున్నాయి. మరియు దీని ప్రభావం ప్రకృతి యొక్క ఐదు తత్వాలపై కనపడుతుంది. ప్రకృతి యొక్క ఐదు తత్వాలు స్వచ్ఛంగా నిర్మలంగా అవుతూ మెరుస్తున్నాయి. భూమి యొక్క ప్రకాశం కూడా పెరుగుతుంది. ఆసూరి వికారాల చెడు ప్రభావం తొలగిపోతుంది. మరియు ప్రకృతి తిరిగి తన వాస్తవిక స్వరూపాన్ని పొంది వికసిస్తుంది. ఇప్పుడు మెల్లమెల్లగా పరమాత్మ నుండి వస్తున్న కిరణాలు శాంతిస్తున్నాయి.
వారి తేజస్సు శాంతిస్తూ తిరిగి తన శీతల స్వరూపం యొక్క సాక్షాత్కారం చేపిస్తుంది. నేను ఆత్మను కూడా నా అనాది వాస్తవిక స్వరూపాన్ని పొందుతున్నాను. ఓం శాంతి.